అది అహరోను కర్ర. కేవలం ఒక్క రాత్రిలోనే అహరోను కర్రకు పువ్వులు పూసి పండ్లు కాశాయి. ఎందుకో చూద్దాం. అప్పటికి కొంతకాలం నుండి ఇస్రాయేలీలు అరణ్యంలో సంచరిస్తున్నారు. వాళ్లలో కొంతమంది మోషే నాయకునిగా ఉండడాన్ని, అహరోను ప్రధాన యాజకునిగా ఉండడాన్ని ఇష్టపడలేదు. అలా ఇష్టపడని వాళ్లలో కోరాహు, దాతాను, అబీరాము, ఇంకా 250 మంది ప్రధానులు ఉన్నారు. వాళ్ళంతా మోషే దగ్గరకు వచ్చి, మా అందరిపై నిన్ను నువ్వు అధికారిగా ఎందుకు చేసుకున్నావు అని అడిగారు. మోషే కోరాహుతో అతని అనుచరులతో, రేపు ఉదయం మీరు ధూపార్తులను తీసుకుని వాటిలో ధూపాన్ని వేసి యెహోవా మందిరానికి రండి. యెహోవా ఎవరిని ఎన్నుకుంటాడో చూద్దాం అని చెప్పాడు. మరుసటి రోజు కోరాహు అతని